హైదరాబాద్ శామీర్పేటలో ORR టోల్ ప్లాజా వద్ద పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. బాలానగర్ SOT సివిల్ పోలీసులు సంయుక్తంగా పక్కా సమాచారం మేరకు దాడి చేసి దాదాపు కోటి రూపాయలు విలువ చేసే 273 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. ఎవరికీ అనుమానం రాకుండా ప్యాకర్స్ మూవర్స్ వాహనంలో బాక్సులలో గంజాయిని తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు. నిందితుల నుంచి బొలెరో వాహనం, మొబైళ్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు డీసీపీ తెలిపారు.
ముగ్గురు వ్యక్తులు డ్రై గాంజాని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. 273 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం ఐదుగురు, ముగ్గురు మనం డైరెక్ట్ గా పట్టుకోవడం జరుగుతుంది. మిగతా ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, గాంజా ఉందన్నటువంటి అనుమానం రాకుండా ఉండాలంటే వీళ్ళు ప్యాకర్స్ అండ్ మూవర్స్ కాబట్టి హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ షిఫ్ట్ చేస్తున్నట్టు చేయడము, మిడిల్లో ఈ యొక్క గాంజా ప్యాకెట్స్ పెట్టడం. ఒరిస్సా నుంచి బయట స్టేట్స్ పోతుంది, మనది ట్రాన్స్పోర్ట్ పాయింట్ గా వాడటము ఇది జరుగుతుంది. అయినా కూడా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది.